Hi friends, welcome to my channel. At present ఇప్పుడు మనం వచ్చేసి విజయవాడ బైపాస్కి సంబంధించిన కీలకమైన కృష్ణానదిలో కడుతున్న 3.1 kilometers bridge status video చేయడానికి అయితే వచ్చాం కదా. మీకు అది తెలిసిందే, కృష్ణానదిలో అయితే వరదలు వచ్చినాయి. వరదలు వచ్చి ప్రకాశం బ్యారేజ్ గేట్లు అయితే వదిలారు. ప్రజెంట్ ఆ గేట్లు వదిలిన టైంలో ఇక్కడ సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు అయితే వీడియో తీసేసి చూపిస్తాను. ఇంతకు ముందు ఏంటంటే నేను ఆ వీడియో తీయడానికి కింద అయితే రోడ్డు ఉండేది. ఆ రోడ్డు మార్గాన వెళ్ళి వీడియో అయితే తీసేవాడిని. ప్రజెంట్ ఆ రోడ్డు అయితే మూసుకుపోయింది మొత్తం వరదల కారణంగా. మీరు చూసుకోవచ్చు, మొత్తం రోడ్డు అంతా మూసుకుపోయింది. ఇక్కడ బ్రిడ్జ్ కూడా పిల్లర్ల పనులన్నీ కంప్లీట్ అయిపోయి పైన మీకు ఇంతకు ముందు చూపించినట్టే గ్యాప్స్ అయితే ఇంకా చేయాల్సిందే. ఆ గ్యాప్స్ అంటే ఫిల్ చేస్తే ఆ మొత్తం బ్రిడ్జ్ అనేది కంప్లీట్ అయిద్ది. ఈ గ్యాప్స్ వరకే అయితే మిగిలింది. ఈ గ్యాప్స్ మళ్ళీ ఫిల్ చేయడం కోసం మళ్ళీ ఆ రోడ్డు వేస్తారో లేదో అయితే చూడాలి. ఈ బ్రిడ్జ్ అయితే ఈ విజయవాడ బైపాస్కి అయితే చాలా కీలకమైన బ్రిడ్జ్ అనమాట. ఇది మీరు చూసుకునేటట్టయితే విజయవాడలో చాలా వరకు బ్రిడ్జెస్ అంటే బ్రిడ్జ్ ఉన్నది మెయిన్ కృష్ణా వారధి ఒకటే. దాని తర్వాత ప్రకాశం బ్యారేజ్. ప్రకాశం బ్యారేజ్లో ఏంటంటే హెవీ వెహికల్స్ ఎలా ఉండదు. ఫోర్ వీలర్స్ అంటే కార్ కానీ టూ వీలర్ కానీ ట్రావెల్ చేయాలి. ఇంకా బ్రిడ్జెస్ అనేవి ఏం లేవు. అది ఏదైతే మీకు కృష్ణా వారధి ఉందో వారధే మెయిన్ బ్రిడ్జ్ అనమాట. ఇది కంప్లీట్ అయితే ఏంటంటే అమరావతికి కూడా బాగా ఉపయోగపడిద్ది. అమరావతి సీడ్ యాక్సెస్ రోడ్కి అయితే ఇక్కడైతే ఇదైతే ఎండ్ అయిద్ది కదా, ఇది బాగా యూస్ఫుల్ అన్నమాట ఈ బ్రిడ్జ్. అందుకని త్వరగా అయితే కంప్లీట్ అయితే చేస్తున్నాను. బట్ ఏంటంటే కింద పనులు చేయడం వల్ల చాలా ప్లస్ పాయింట్ అయింది. మీకు చెప్పాను కదా ప్రీవియస్ వీడియోలో వరదలు వస్తే పరిస్థితి ఎలా ఉండిద్దా అనేది మీకు చూపిస్తానని చెప్పి. ప్రజెంట్ అయితే వరదలు వచ్చినాయి, కింద రోడ్డు అయితే మూసుకుపోయింది. కింద ప్రజెంట్ మ్యాక్సిమం పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి పైన వర్క్స్ అయ్యే పెండింగ్లో ఉన్నాయి. ఆ పనులు కూడా చేస్తున్నారు స్పీడ్గానే. నాకు తెలిసి చాలా త్వరగానే కంప్లీట్ అయ్యిద్ది అనుకున్నాను ఈ బ్రిడ్జ్. ఇన్కేస్ కంప్లీట్ అయ్యే ముందు మీకు ఆ రోడ్డు వేస్తారు కదా, మళ్ళీ ఇన్కేస్ రోడ్డు వేస్తే వాటికి సంబంధించిన స్టేటస్ వీడియో కూడా మీకైతే చేస్తాను. ఇప్పుడైతే కరకట్ట ప్రాంతం కూడా చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి గొల్లపూడి వైపు ఉన్న కరకట్ట ప్రాంతం అన్నమాట. ఇక్కడ కూడా బ్రిడ్జికి సంబంధించిన పనులు ఎలా జరుగుతున్నాయి చూడండి. చాలా స్పీడ్గా అయితే జరుగుతున్నాయి. ఇప్పుడు కింద పనులు అన్నీ కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి పైన వరకే పనులే పెండింగ్లో ఉన్నాయి కాబట్టి చాలా స్పీడ్గా అయితే చేస్తున్నారు ఆ పనులు కూడా. ఇక్కడ ఒకవైపు అయితే ఆ బ్రిడ్జికి సంబంధించిన పనులు కంప్లీట్ అయిపోయినాయి కదా, ఇంకో వైపు అయితే నిర్మించాల్సి ఉంది. దానికి కోసం అయితే అవి కూడా తెచ్చి అయితే పెట్టారు, మీరు చూసుకోవచ్చు ఈ వీడియోలో. ఇంకేంటంటే ఈ బ్రిడ్జ్ అనేది కీలకం అని ఎందుకు చెప్తున్నాను అంటే అమరావతికి సంబంధించిన పనులు కూడా స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి అమరావతికి కూడా ట్రాఫిక్ అనేది బాగా పెరుగుతుంది. దానివల్ల ఈ బ్రిడ్జ్ అయితే బాగా ఉపయోగపడింది. వారధి కన్నా ఇది పెద్ద బ్రిడ్జ్ కాబట్టి హైదరాబాద్ నుండి వచ్చే వెహికల్స్ విజయవాడ టచ్ అవ్వకుండా అమరావతికి వెళ్ళాలంటే చాలా యూస్ఫుల్ అన్నమాట ఈ బ్రిడ్జ్. ఇంకా ఇంకో బ్రిడ్జ్ గురించి కూడా అప్డేట్ అయితే ఉంది. ఆ బ్రిడ్జ్ ఏంటంటే తెలంగాణ బార్డర్ అయిన జగ్గయ్యపేట దగ్గర, అంటే అది ఎన్టీఆర్ జిల్లాలో భాగమైన అక్కడ ఆ బార్డర్ దగ్గర అయితే ఇంకో బ్రిడ్జ్ అయితే నిర్మించడానికి అయితే ఆ రాష్ట్ర ప్రభుత్వం టెండర్లు కూడా పిలిచింది. అక్కడ నుండి అటువైపు గుంటూరు జిల్లా వైపు ఉన్న సత్తెనపల్లికి కనెక్ట్ అయ్యే విధంగా అయితే ఒక 40 కోట్లతో 2 లైన్ల బ్రిడ్జ్ అయితే నిర్మించడానికి అయితే ప్లాన్ చేస్తున్నారు. నాకు తెలిసి అది కూడా నిర్మిస్తారు అనుకుంటున్నాను. అది ఏమైనా పనులు స్టార్ట్ చేస్తే దాని గురించి అప్డేట్స్ కూడా మీకైతే ఇస్తూ ఉంటాను ఆ బ్రిడ్జికి సంబంధించి. ప్రజెంట్ అయితే ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.